భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
భారతదేశం కోసం అత్యంత భారంతో ఒక్క నిమిషం ప్రార్థనా ఉద్యమంలో పాలిభాగస్తులైన ప్రార్థనా వీరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. ఆర్ మధుసూదన్ రావు, విజయనగరం నుండి. ఈ ప్రార్థనా ఉద్యమంలో 700 జిల్లా కొరకు ప్రార్థన చేయడానికి నాకు ఇవ్వబడినటువంటి ఈ మంచి అవకాశం బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి సోదరులు శ్రీనివాస్ డేవిడ్ గారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ గొప్ప ఉద్యమంలో పాలిభాగస్తులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థనలు ఆలకించే దేవుడు మన ప్రార్థనలకి జవాబిస్తూ ఉన్నాడు. ఆయన జవాబు ఇస్తారు కనుక గొప్ప విశ్వాసంతో ఈ ప్రార్థనా ఉద్యమాన్ని కొనసాగిద్దాం. ప్రభు కొరకు భారతదేశాన్ని సంపాదించుకుందాం. నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మతగిన దేవుడు. ఆ దేవుని నామంలో నశించిపోతున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభు కొరకు వారిని సంపాదించుకుందాం. ఈ దినం అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో సియాంగ్ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సియాంగ్ జిల్లాని ప్రభా మీ సన్నిధిలో ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దయగల తండ్రి, ఈ జిల్లాలో ఉన్న 9 మండలాలు, 94 గ్రామాల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ రక్షణ పొందాలి, అంతటా అందరూ మారు మనసు పొందాలని కోరుతున్నటువంటి మా ప్రభువా, వీరికి సువార్త అందాలి. మీ రక్షణ మార్గంలో ఈ ప్రజలందరూ రావాలి. ఇది మా ప్రార్థన దేవా, మా కన్నీటి వేడుకోలు ప్రభువా. మా ప్రార్థనకి జవాబు ఇవ్వండి దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రజలను పరిపాలిస్తున్నటువంటి స్థానిక నాయకుల కొరకు, అధికారుల కొరకు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అధికారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిస్వార్థమైనటువంటి పరిపాలన అందించి ఈ ప్రజలకు మంచి చేసేటటువంటి మంచి మనస్సు నాయకులకు అనుగ్రహించాలని విజ్ఞాపన చేస్తున్నాను.
దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బైబిల్ గ్రంథంలో అన్య రాజులు కూడా ప్రభువా నాయనా మీ మాటకు లోబడ్డారు, నాయనా మీ పని జరగడానికి సహాయపడ్డారు. దయగల తండ్రి, ఈ నాయకులు సువార్తకు అడ్డంకులు కాకుండా ఉన్నట్లుగా, సేవకులకు అడ్డంకులు కాకుండా ఉన్నట్లుగా సహాయం చేయండి. ఈ గ్రామాల్లో సువార్త ప్రకటించే పాస్టర్లను నాయన సేవకులను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. సువార్త భారం కలిగిన ప్రతి వ్యక్తిని ప్రభువా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా ఈ గ్రామాలన్నీ సువార్త చేత శుద్ధి చేయబడ్డానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరినీ ప్రత్యేక రీతిలో మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన వారి ప్రార్థనలకు జవాబు ఇవ్వండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. నాయన ఇంకా దేశంలో అనేక జిల్లాల కొరకు ప్రార్థించడానికి భారం అనుగ్రహించండి. మీరే మహిమ పొందండి. ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ, మీ నామాన్ని హెచ్చిస్తూ, ఘనపరుస్తూ, గొప్ప చేస్తూ, మా ప్రార్థనలు ఇంతవరకు మీరు వింటూ నిరాటంకంగా 700 జిల్లా కొరకు ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.